ప్రపంచంలో ప్రతి అంశం ఒక అందాన్ని, అద్భుతాన్ని అందిస్తుంది. చిక్కటి చీకటి, హోరున ఎగిసిపడే సంద్రం మంచి చిత్రాన్ని గీసేందుకు ఉపకరిస్తాయి. మంచి సందేశం సైతం అందిస్తాయి. చీకటిని తిడుతూ కూర్చోకు, చిన్న కొవ్వొత్తితో సాగు. హోరున ఎగిసిపడే అలల్లా సమస్యలను చూసి కలత చెంది కృంగిపోకు. ఎగిసిపడే అలలు తీరం చేరాలని చేసే ప్రయత్నాన్ని, తపనని గమనించు. ఆ రెంటి నుండి పాఠాలు నేర్చుకో అని నిశ్శబ్దంగా ప్రకృతి మనకి సందేశాన్ని ఇస్తుంది. పగటి వెలుగును ఉత్సాహంగా చూస్తూ వచ్చిన వ్యక్తి చీకటి పడగానే చింతించకుండా దీపాలు వెలిగించుకున్నట్లుగా బాల్యం అంతా చూపు ఉండి ప్రపంచాన్ని పరికించగలిగి కంటి వ్యాధి వల్ల కనుచూపు కరువైపోతే ఆ వ్యక్తి ఎంతగా మదన పడతాడో, దృగ్గుళ్ళిపోతాడో మనం ఊహించగలం. కానీ ఆ సమస్యని అధిగమించి ఎక్కడా ఆగకుండా ముందుకు సాగుతున్న వ్యక్తిని స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వవలసిన అవసరం ఉంది. పొరాల మౌనిక ఖమ్మంకి చెందిన అమ్మాయి. చాలా చిన్నతనంలో హైదరాబాద్లో కుటుంబం సెటిల్ కావడం జరిగింది. తండ్రి కొండలరావు కారు డ్రైవర్, తల్లి మాధవి గృహిణి. వాళ్ళిద్దరూ ఎంతో కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు అయినప్పటికీ బిడ్డ భవిష్యత్తు కోసం శ్రమించిన విధం, పైకి వచ్చేందుకు వారు కష్టపడిన అంశము మాటలతో చెప్తే సరిపోదు. అలాంటి తల్లిదండ్రులు ఆదర్శవంతమైన తల్లిదండ్రులు అని మనందరం మనస్ఫూర్తిగా అభినందించవలసిందే. తండ్రి కొండలరావు కారు డ్రైవర్ అయితే తల్లి మాధవి గృహిణి. బడికి వెళ్లే బుజ్జాయి చూపు క్రమేపీ తగ్గడం గమనించిన కన్నవారు మామూలు డాక్టర్ మొదలుకొని కంటి డాక్టర్కి, ఆ పైన ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్కి పిల్లని తీసుకువెళ్ళి చూపించడం జరిగింది. డాక్టర్లు చేసిన మొదటి సర్జరీ ఫెయిల్ అయింది. విదేశీ వైద్యులు చేసిన రెండో సర్జరీ వల్ల 10వ తరగతి దాకా మసకగా కనబడేది. అసలే బలహీనంగా ఉన్న కళ్ళతో కష్టపడి చదివి మరింత త్వరగా చూపుపోయే స్థితి తెచ్చుకోకుండా అందుల బ్రెయిలీతో చదివితే మంచిది అనే మాటకి తలవంచి బ్రెయిలీలో చదివించారు మౌనికని. గ్లకోమా వ్యాధి ఉంది కనుక క్రమేపీ చూపు పోతుందనే విషయం నిర్ధారణగా తెలుసు కనుక మౌనిక మదన పడకుండా తనని తానే సమాధానపరుచుకుని తనకి మంచి మార్గాన్ని అన్వేషించుకునేందుకు మనసును నియంత్రించుకుంటూ వచ్చింది. ఇంటర్ వరకు బ్రెయిలీలో చదివి డిగ్రీలో ఉస్మానియా కాలేజీ ద్వారా చదువుతూ వచ్చిన ఆ అమ్మాయి బిఏలో రాగానే ఎలా కష్టపడాలి అనే విషయాన్ని కూడా బాగా ఔపోసన పట్టినట్టుగా ఇంటర్నెట్ సాయాన్ని, సెల్ ఫోన్ సాయాన్ని, వ్యక్తుల సాయాన్ని కూడా తీసుకుని బాగా పైకొచ్చేందుకు తనని తానే సంసిద్ధం చేసుకుంది. మొదటిసారి ఆ అమ్మాయి బ్లైండ్ స్కూల్కి వెళ్ళినప్పుడు తల్లి బోరున విలపించిన విషయం మనస్సులో మౌనికకి స్థిరంగా ఉండిపోయింది. ఆ తల్లి ఏడుపు ఇప్పటికీ గుర్తొచ్చి ఎంతో బాధని కలిగిస్తుంది అని ఆ అమ్మాయి తన మాటల్లో వెల్లడించింది. కానీ ఆ తల్లిదండ్రులే అంధత్వం వ్యక్తిని ఎక్కడా ఎప్పుడూ ఆపలేదని నమ్మి మౌనికని బాగా ప్రోత్సహించారు. తల్లి మాధవి ప్రతిమా శశిధర్ కొమండూరి రామాచారి గారి దగ్గరికి సంగీతంకి రోజూ తీసుకువెళ్తూ వచ్చింది. 2022లో తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 1లో పాల్గొని థియేటర్ లెవెల్ దాకా వెళ్ళగలిగింది ఆ అమ్మాయి అంటే వెనక అమ్మా నాన్నల ప్రోత్సాహమే కారణం. అమ్మా నాన్న నా విజయానికి వెన్నంటి ఉన్నారు అని చెప్పే Mounika Telangana blind women cricket టీంకి వైస్ కెప్టెన్గా ఉంది. అంతేకాకుండా జాతీయ కబడ్డీ ప్లేయర్గాను పేరు తెచ్చుకున్న మౌనిక, మేము నార్మల్స్ కంటే ఎందులోనూ తక్కువ కాదు, ఇంకా బాగా చెప్పాలంటే వాళ్ళకంటే చాలా ఎక్కువ. ఎందుకంటే చూపున్న వాళ్ళు చెవులను అంతగా ఉపయోగించరు, అందరూ త్వరగా విషయాలను గ్రహిస్తారు, ఎక్కువ జ్ఞాపక శక్తి కూడా కలిగి ఉంటారు అని కాన్ఫిడెంట్గా చెప్పిన మౌనిక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఎదగడం లక్ష్యం, అందుకే సీరియస్గా సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను అని కాన్ఫిడెంట్గా, చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. Clear vision symbolizes wisdom while blindness represents ignorance అనే మాటని మూలకి నెట్టి where there is a will there is a way అన్నట్లుగా ఆశావాదంతో ఆశయ సాధనకు ఉపక్రమించి ముందుకు ముందుకు దూసుకుపోతున్న మౌనికని అభినందిస్తోంది దివ్యాంగ సామాజిక వేదిక. ఆమెని ఆశీర్వదిస్తోంది మీ డాక్టర్ శోభా గురజాడ.